నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో మనం చూసుకుంటే సౌదీ కానీ, కువైట్ కానీ, UAE కానీ, బెహ్రెన్ కానీ, Qatar కానీ, అలాగే Oman లో మనం చూసుకుంటే దాదాపు పదహైదు లక్షల మంది తెలంగాణ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క హక్కుల కోసం ఇప్పటికి కూడా ఎన్ఆర్ఐ పాలసీ కోసం అయితే వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో మనం చూసుకుంటే గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా, ఎన్నిసార్లు వాళ్ళకి విన్నవించుకున్నా సరే ఎన్ఆర్ఐ పాలసీ రాలేదు. తెలంగాణలో Gulf కు ఎక్కువగా వలస వెళుతూ ఉన్న ప్రాంతాలలో రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేశారు. అప్పుడు ఆయన అక్కడ హామీలు ఇవ్వడం జరిగింది, మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి ఎన్ఆర్ఐ పాలసీ కూడా తీసుకువస్తామని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఎన్ఆర్ఐ పాలసీని అలాగే Gulf కార్మికుల సంక్షేమం కోసం ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి Gulf కార్మికులు కోరుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి Gulf కార్మికుల సంక్షేమం మరియు ఎన్నికల మేనిఫెస్టో అమలుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని Gulf లో ఉన్న ప్రముఖులైతే ఆయన్ను Dubai కి రావాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. Dubai కి వచ్చి సభలో ప్రసంగించాలని చెప్పేసి, అలాగే Gulf కార్మికులకు సంబంధించిన సమస్యలను తీర్చి ఎన్ఆర్ఐ పాలసీకి ఆయన ఆమోదం తెలపాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి మనం చూసుకుంటే టి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, అలాగే B M Vinod Kumar chairman T P C C N R I cell, అలాగే సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారు Gulf కన్వీనర్, మందా భీమ్రెడ్డి గారు కన్వీనర్ టిపిసిసి ఎన్ఆర్ఐ సెల్, అలాగే గుండేటి గణేష్ అధ్యక్షులు Indian Social Club Oman Telangana విభాగం, అలాగే సిస్టర్ లీజీ జోసెఫ్ అధ్యక్షులు నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్. వీళ్ళందరైతే తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు Dubai కి వస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. అలాగే మార్చిలోనే ఆయన Dubai కి రావాలని చెప్పి వీళ్ళందరూ ఆహ్వానించడం జరిగింది. మరి వీళ్ళ యొక్క ఆహ్వానాన్ని మన్నించి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు Dubai కి వస్తారో లేదో వేచి చూడాల్సి ఉంది. వచ్చినాక కూడా ఆయన ఐదు వందల కోట్ల రూపాయలతో Gulf కార్మికుల కోసం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.